శశి థరూర్ గారు ఏదైనా సరే కుండ బద్దలు కొట్టినట్లుగా చెప్పేస్తారు, అది ముఖం మీదే చెప్పేస్తారు. అది ఇప్పుడు కాంగ్రెస్కి నచ్చదు. నెహ్రూ గురించి బీజేపీ వాళ్ళు ఏదైతే వ్యతిరేకిస్తున్నారో ఏ విషయంలోనైనా సరే దాని గురించి శశి థరూర్ గారు మాట్లాడుతూ, నేను కూడా నెహ్రూ అభిమానినే, కానీ గుడ్డిగా కాదు. కాకపోతే వాళ్ళు అంటే బీజేపీ వాళ్ళు ఎందుకు ఆయనని విమర్శిస్తున్నారు అనేది కూడా మనం తెలుసుకోవాలి. 1962లో జరిగిన విషయాలు కావచ్చు, లేకపోతే నెహ్రూ తీసుకున్నటువంటి విధానాలు కావచ్చు, కొన్ని ఈ దేశానికి నష్టపరిచాయి. అయితే ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు చాలా బాగా ఉపయోగపడ్డాయి. కానీ కొన్ని నిర్ణయాలు ఈ దేశానికి నష్టం కలిగించాయి. కాకపోతే బీజేపీ వాళ్ళు ప్రతి దానిని కూడా నెహ్రూని వ్యతిరేకించడానికే ఉపయోగించుకుంటారు, ప్రతి దాని విషయంలో కూడా నెహ్రూని విమర్శిస్తారు అంటూ ఆయన అయితే ఒక సమావేశంలో మాట్లాడడం జరిగింది. 1962లో చైనాతో మనం ఓడిపోవడానికి నెహ్రూ తీసుకున్నటువంటి నిర్ణయాలే కారణం. అక్సాయ్ చీన్ని కోల్పోయాం, భూభాగాన్ని కోల్పోయాం, వీటన్నింటినీ ఒప్పుకోవాలి. ఆయన ప్రజాస్వామ్యాన్ని ఎంత దృఢంగా అయితే కాపాడడానికి ప్రయత్నం చేశాడో, ఈ దేశ విలువలు కూడా పోవడానికి కూడా అదే విధంగా ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు కారణమయ్యాయి. అది కూడా మనం అంగీకరించగలగాలి అని శశి థరూర్ గారు ఈ విధంగా మాట్లాడితే వాళ్ళు ఊరుకోగలరా? కాంగ్రెస్ వాళ్ళు ఏ విధంగా ఈయన కాంగ్రెస్ ఎంపీ అని అంటారు వాళ్ళు. ఎందుకంటే నిజాలు మాట్లాడతారు కాబట్టి. ఎంతసేపు భజన చేయాలి, భజన తాత చేసినా, ముత్తాత చేసినా, నాయనమ్మ చేసినా, నాన్న చేసినా, అమ్మ చేసినా, ఎవరు చేసినా సరే భజన చేసుకోవాలి. భజన.